ఏపీ ఎన్నికల కౌంటింగ్లో భారీ అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. ఎన్నికల అధికారులు పూర్తిగా tdp కి అమ్ముడుపోయినట్లు అర్థమవుతోంది. పెదకూరుపాడు నియోజకవర్గంలో ఏడు వందల ముప్పై ఏడు ఓట్లున్న ఈవీఎంను లెక్కించని అధికారుల తీరు బయటపడింది. యాభై ఆరవ పోలింగ్ బూత్ ఈవీఎంలో సాంకేతిక లోపమంటూ పక్కన పెట్టిన వైనం వెలుగు చూసింది. అచ్చంపేట మండలంలో రెండు వేల పంతొమ్మిదిలో ysrcpకి ఏడు వేల ఐదు వందల తొంభై ఏడు ఓట్ల మెజారిటీ వచ్చింది. ఈసారి ఈవీఎం లెక్కించకుండానే tdp కి ఆధిక్యమని చెప్పిన అధికారుల తీరు బయటపడింది. ఇలాంటి దారుణాలు ఇంకెన్ని జరిగాయోనని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో ఈవీఎం మారిపోయిన సంఘటన ఇప్పటికే బయటపడగా, తాజాగా పల్నాడు జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గంలో ఓ పోలింగ్ బూత్లో ఈవీఎంలో నమోదైన ఓట్లను లెక్కించకుండానే అధికారులు పక్కన పడేసిన వైనం వెలుగులోకి వచ్చింది. ఈ నియోజకవర్గంని అచ్చంపేట జెడ్పీ హైస్కూల్లో ఉన్న యాభై ఆరవ పోలింగ్ బూత్లో ఈవీఎంలో ఓట్లను లెక్కించకుండానే అధికారులు పక్కన పెట్టేశారని కౌంటింగ్ ఏజెంట్లు తెలిపారు. దీనిపై అధికారులను ప్రశ్నించగా ఈవీఎంలో సాంకేతిక లోపం తలెత్తిందని, అది ఓపెన్ కావడం లేదని, అందువల్ల లెక్కింపు సాధ్యం కావడం లేదని చెప్పారని ఏజెంట్లు చెప్పారు. ఈ బూత్లో మొత్తం ఏడు వందల ముప్పై ఏడు ఓట్లు ఉన్నాయి. అందులో మూడు వందల యాభై ఏడు మంది పురుషులు, మూడు వందల ఎనభై మంది మహిళలున్నారు. అచ్చంపేట మండలంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ysrcpకి ఏడు వేల ఐదు వందల తొంభై ఏడు ఓట్ల మెజారిటీ వచ్చింది. ఈసారి tdp కి ఈ మండలంలో నూట అరవై ఒక్క ఓట్లు మెజారిటీ వచ్చింది. అయితే యాభై ఆరవ పోలింగ్ బూత్లో ఓట్లను లెక్కించకుండానే tdp కి నూట అరవై ఒక్క ఓట్ల మెజారిటీ వచ్చినట్లు అధికారులు ఎలా ధృవీకరిస్తారని ysrcp నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నేతల ఒత్తిడి మేరకే అధికారులు ఈ విధంగా చేశారని, ysrcpని దెబ్బతీయడానికి ఇంకా బయటపడని ఘోరాలు ఇంకెన్ని జరిగాయోనని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.